హుజురాబాద్ బై ఎన్నికల సందర్భంగా రెండు లక్షల విలువైన రెండు లక్షల కోట్ల రూపాయలతో దళితబంధు స్కీమ్ను లాంచ్ చేసిన ముఖ్యమంత్రి గారు. ప్రతి దళిత కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు చొప్పున అన్ని కుటుంబాలకు ఇస్తా అని చెప్పి వాగ్దానం చేసిన వ్యక్తి కేసీఆర్ గారు. హుజురాబాద్ నియోజకవర్గంలో ఆనాడు పదిహేడు వేల ఆరు వందల పైచిలు కుటుంబాలకు పదిహేను లక్షల రూపాయలు చొప్పున ఇచ్చినా అని చెప్పుకుంటుండో, మన అంబేద్కర్ గారి మనవని తీసుకొచ్చి చూపిస్తుండో, అది వంద శాతం కరెక్ట్ కాదు. ఇప్పటికి కూడా కార్డ్స్ లేవని, అడ్రస్ లేదని, మీ వయసు మీరిందని, మీరు ఒంటరి మహిళలని, ఇట్లా మూడు వేల పైచిలు కుటుంబాలకు ఇప్పటికి ఒక రూపాయి రాలే. ఫస్ట్ విడతలో తీసుకున్న వాళ్ళకు కూడా వన్ పది లక్షల రూపాయలు పూర్తిస్థాయిలో రాలే. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి గారు నియోజకవర్గానికి వంద మందికో రెండు వందల మందికో శాంక్షన్ చేస్తే ఆ వంద మందిలో ఆ రెండు వందల మందిలో కూడా మూడు మూడు లక్షల రూపాయలు, రెండు రెండు లక్షల రూపాయలు ఎమ్మెల్యేలు తీసుకుంటున్నారనేటువంటి వార్త పత్రికలు రాసింది కాదు, టీవీలు చెప్పింది కాదు, ప్రతిపక్షాలు ఆరోపించింది కూడా కాదు. స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే, ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వాళ్ళు కాబట్టి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేల మీదనే ఈ ఆరోపణ చేసిందంటే నా దగ్గర సమాచారం ఉంది, నా దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయని చెప్తున్నావు. నేను ఒకటే ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నా, గా పేదలకు ఇచ్చిన పది లక్షల రూపాయలలో కూడా మూడు లక్షల రూపాయలు తీసుకోవడం అనేది అత్యంత నేరపూరితమైంది, ఇది అత్యంత జుగుప్సాకరమైంది, నేరమైన చర్య. కాబట్టి ముఖ్యమంత్రి గారు రిపోర్టు మీద ఆధారపడి ఆ ఎమ్మెల్యేల మీద చర్యలు చేపట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రెండో డిమాండు, ఎవరి దగ్గర అయితే మూడు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయలు దళిత కుటుంబాలు తీసుకున్నారో ఆ డబ్బులు వాపస్ ఇప్పించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. మూడోది, ఈ వ్యవస్థ ఎంత అస్తవ్యస్తమైపోయిందో, కంట్రోల్ తప్పిందో దానికి ప్రతిరూపమే ఈ చర్య అని చెప్పి ముఖ్యమంత్రి గారు అర్థం చేసుకోవాలని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఇవాళ ఇసుక మాఫియా లెక్క, మద్యం మాఫియా లెక్క, మట్టి మాఫియా లెక్క, చివరికి భూములు కూడా అసైన్మెంట్ చేయబడ్డ భూములు కూడా పేదలే కొల్లగొట్టేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ కొంతమంది అయితే అదే వ్యాపారంగా ప్రజలకు సేవ చేసేప్పుడు మర్చిపోయిండ్రు, అదే పనికి పనిచేస్తాను. నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, నంబర్ వన్, ఈ పదిహేను లక్షల రూపాయల చొప్పున దళిత బంధు ఎవరైతే అందుకున్నారో, ఎవరి దగ్గరైతే రెండు లక్షలు మూడు లక్షలు తీసుకున్నారో లంచాల రూపంలో అవి వాపస్ ఇప్పించాలని చెప్పి ఒకటో డిమాండ్ చేస్తున్నా. రెండో డిమాండ్ చేస్తా ఉన్నా, ఆ ఎమ్మెల్యేలను వెంటనే బర్తరఫ్ చేయాలని కూడా, ఎవరెవరు ఎమ్మెల్యేలో ఆ ఎమ్మెల్యేలు బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. మూడోది, ఇవాళ రెండు లక్ష రెండు లక్షల కోట్ల రూపాయలు మీరు అంటా ఉన్నారు కాబట్టి, ఎన్నికల సంవత్సరం కాబట్టి మీరు పదిహేడు వేల కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పారు. తక్షణమే గైడ్లైన్స్ ఇచ్చి ఆ పదిహేడు లక్ష పదిహేడు వేల రూపాయలని ఈ వెంటనే దళితులకు పంచాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.